ఇంటర్ ఫలితాలలో ఆల్ఫా కళాశాల విద్యార్థులు విజయభేరి మోగించారు. ఇంటర్ ఫలితాలలో అగ్రగామిగా నిలిచిన విద్యార్థులను కళాశాల యాజమాన్యం అభినందించింది. ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో గత ముప్పై రెండు సంవత్సరాలుగా నల్గొండ జిల్లాలో తిరుగులేని విజయభేరి మోగిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ ఫలితాల్లో ఆల్ఫా కళాశాల అగ్రస్థానాన్ని ఆక్రమించుకుని జిల్లాలో నెంబర్ వన్ కళాశాలగా నిలిచింది. M E C, H E C, C E C, M P C, BiPC గ్రూపుల్లో స్టేట్ ర్యాంకులు సాధించిన ఘనత ఆల్ఫాకే దక్కింది. మిగతా గ్రూపులైన ఎంఎల్టీ, ఎంపీహెచ్డబ్ల్యూ లాంటి గ్రూపుల్లో సైతం రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం పట్ల కళాశాల ప్రిన్సిపల్ పాతిని రవికుమార్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేట్ కళాశాలల చేత సైతం సాధ్యం కాని ఫలితాలను గ్రామీణ ప్రాంత విద్యార్థులతో సుసాధ్యం చేసి నిరూపించిన ఏకైక కళాశాల ఆల్ఫా జూనియర్ కళాశాల అని తెలిపారు. ఇంటర్ ఫలితాలలో ఉత్తమ ర్యాంకులు సాధించిన కళాశాల విద్యార్థులను ఆయన అభినందించారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు లింగస్వామి, యాదగిరి రాజు, వెంకన్న, శ్రీనివాస్, శాతవాహనచారి, సిహెచ్ శ్రీరాములు, భూపాల్ శేఖర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం వచ్చిన ఫలితాలను పరిశీలించినట్లయితే మా అధ్యాపక బృందం చేసినటువంటి కష్టం చాలా చక్కని మార్గాన్ని సూచించింది. ఎంపీసీలో out of four seventy four sixty eight four sixty six అనే ర్యాంక్స్ రాష్ట్ర స్థాయిలో సెకండ్ ర్యాంక్స్, థర్డ్ ర్యాంకు, అట్లాగే హెచ్ఈసి, ఎంఈసీలలో, తర్వాత బైపీసీలలో అన్నిట్లలో కూడా స్టేట్ ర్యాంక్ సంపాదించిన ఈసారి మాతో పాటు కష్టపడి పనిచేసిన విద్యార్థులకు, విద్యార్థులకు ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి మేనేజ్మెంట్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మాది అతి చిన్న ఊరైన అమరవరం గ్రామం నుంచి వచ్చాను. మా డాడీ పేరు వీరారెడ్డి, మా అమ్మ పేరు సంధ్య. నేను ఎగ్జామ్స్ టైంలో చాలా టెన్షన్ పడ్డాను. కాకపోతే ఇప్పుడు వచ్చిన మార్క్స్తో నాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇవే మార్క్స్ సెకండ్ ఇయర్లో కూడా సాధిస్తానని ప్రామిస్ చేస్తున్నాను.
Good morning to everyone. My name is P. Nischala. My father name is P. Giridhar and my mother name is Manjula. I was very happy that I have gained more marks. In second year also I have to gain more marks. Thank you.
My name is Srivalli and I am studying in the Alpha Junior College, Nalgonda. I got four sixty-six out of four seventy in M P C first year. I am very happy with that result. Firstly, I thank to all my parents and teachers who guide us and encourage me a lot. And thanks to all the staff members who encourage me. And I will promise that I will gain as much more marks in the second year. Thank you.
నా పేరు జెరిపోతుల శివ, మా అమ్మ పేరు జెరిపోతుల నరసమ్మ, మా నాన్న పేరు జెరిపోతుల సైదులు. నేను ఆల్ఫా కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నాకు ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి.
దీనికి కారణమైనట్టి అధ్యాపకులకు, ప్రధాన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.